ప్రభుపాదకి గౌనితాకి.
జై. జై.
భగవద్గీత యథార్థము అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమతి ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద వారు, అధ్యాయం రెండు, శ్లోకం ముప్పై నాలుగు. అకీర్తిం చాపి భూతాని
అకీర్తిం చాపి భూతాని
కథయిష్యంతి తే వ్యయాం
కథయిష్యంతి తే వ్యయాం
సంభావితస్య చ అకీర్తి
సంభావితస్య చ అకీర్తి
మరణాదతిరిచ్యతే.
మరణాదతిరిచ్యతే.
జనులు ఎల్లప్పుడూ నీ అపకీర్తిని చెప్పుకొందురు. మర్యాదస్తునికి అపకీర్తి మరణము కంటేనూ దారుణమైనది. ఏమండి, ఇక్కడ అర్జునుడుని ఏదో విధంగా యుద్ధంలో నియుక్తం చేయాలి శ్రీకృష్ణ భగవానుడు. ఎందుకంటే ఎక్కువ యాక్చువల్గా మనం గుర్తుంచుకోవాలి, పెద్దవాడు జ్ఞానవంతుడు ఏం చేస్తుంటాడంటే తనకంటే కిందవాడిని ధర్మంలో నియుక్తం చేయడం కోసం అనేకమైన ఉపాయాలను ఏర్పాటు చేస్తూ ఉంటాడు. అంతే కదా. మనం నిజానికైతే భగవంతుని యందు ఆసక్తి ఉండదు, లేకపోతే దేవతారాధన యందు ఆసక్తి ఉండదు. మరి మనల్ని ఏదో విధంగా భగవంతుడు లేక దేవతారాధన నియుక్తం చేయడం కోసం శాస్త్రం ఏం చెప్తుంది? ఫలశ్రుతి అనమాట. ఇది నువ్వు చేసినట్టయితే ఇటువంటి లాభం కలుగుతుంది అని. ఒకవేళ మనం అపరాధం చేయకుండా మనం చేసేలాగా నియుక్తం చేయడానికి ఏం చేస్తారంటే, వాళ్ళు ఏదైనా తప్పు దొరికినట్టయితే ఇటువంటి అపాయం కలిగేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి చెప్తారన్నమాట. దీని మూలం మనల్ని భయపెట్టడమో లేకపోతే మనల్ని పాడు చేద్దామనో కాదు. దాని యొక్క మూలార్థం ఏమిటి? వాడిని ఏదో విధంగా ధర్మమందు నియుక్తం చేద్దామని చెప్పి. పిల్లల్ని కూడా స్కూళ్ళకి వాటికి పంపించేటప్పుడు వాడు మారం చేస్తూ ఉంటే మన నయానా భయానా వాడికి ఇది ఇస్తాను అది ఇస్తాను, లేకపోతే నేను కొడతాను తిడతాను అని చెప్పి మన పిల్లల్ని ఎలా అయితే పంపిస్తూ ఉంటామో, అలాగే శాస్త్రం కూడా భగవానుడు కూడా అదే రీతిలోని మనని ఏదో విధంగా ధర్మం నియుక్తం చేయడం కోసం ఏర్పాటు చేస్తూ ఉంటాడు. ధర్మం అంటే మనకు ఆసక్తి ఉండదు, మనకి ఏది కూడా మంచి కార్యాలు చేయాలని ఆసక్తి ఉండదు. చెడు కార్యాలు ఏవైతే ఉన్నాయో, ఇంద్రియభోగ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద అనాసక్తి ఆసక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ కృష్ణుడు నీకు అపకీర్తి కలుగుతుంది నువ్వు కానీ యుద్ధం విడిచిపెట్టేస్తే. అది అపకీర్తి ఎటువంటిదట? మర్యాదస్తుడికి మరణం కంటే కూడా చాలా గొప్పది. మరణమే బెటర్ అన్నమాట అపకీర్తి కంటే కూడా. భాష్యం: అర్జునుని యుద్ధ విముఖతను సంబంధించిన శ్రీకృష్ణ భగవానుడు తత్వబోధకునిగా మరియు మిత్రునిగా తన తుది తీర్పును ఇట్లు తెలుపుతున్నాడు. ఓ అర్జున, యుద్ధారంభమునకు మునుపే నీవు యుద్ధ యుద్ధమును వీడినచో జనులు నిన్ను పిరికివానిగా తలంచుదురు. ఏమైనో జనులు నిన్ను నిందించినను రణరంగము నుండి పారిపోయి ప్రాణమును దక్కించుకోవచ్చునని భావించుట కంటెను నీవు యుద్ధమును మరణించుటయే ఉత్తమమని నా అభిప్రాయము.
ఇక్కడ భగవంతుడు అంటే మనం సహజంగా భగవదారాధన లేక దేవతారాధన ఎందుకు చేస్తుంటామంటే మన యొక్క ఈ ఆయువుని దీర్ఘంగా ఇంకా పెంచుకోవడానికి ఒకటి చేస్తూ ఉంటాం, సంపదలను పెంచుకోవడం కోసం కూడా చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ కృష్ణుడు నువ్వు యుద్ధం చేసి చనిపోవడమే మంచిదని చెప్పి చెప్తున్నాడు అన్నమాట. యుద్ధం అంటే ఏమిటి అంటే అర్జునుడికి నియుక్తం చేసినటువంటి ధర్మం. ధర్మాచరణ ఏదైతే ఉందో ధర్మాచరణ యందు శరీర త్యాగం చేయడం చాలా ఉత్తమం, ధర్మాన్ని విడిచిపెట్టడం కంటే కూడా. అంటే మనకి సహజంగా మాకు మనకు ఒక నియమం ఉంటుంది, ప్రాణం అన్నింటికంటే కూడా ప్రియమైంది. ఈ లోకంలో అన్నింటికంటే నీకు ఏది ఇష్టమైంది అంటే మనం మామూలుగా ఏం చెప్తామంటే నాకు భార్య అంటే ఇష్టం, పిల్లలంటే ఇష్టం, ఇల్లు అంటే ఇష్టం, కుక్క అంటే ఇష్టం, ఏవో రకరకాల పేర్లు చెప్తాం. కానీ కాదు, నిత్యంగా నీకు చాలా ప్రియమైంది ఏమిటంటే ప్రాణం. సో కానీ ఆ ప్రాణాన్ని ఎప్పుడు పణంగా పెట్టొచ్చు అంటే ధర్మ నిర్వహణ యందు పణంగా పెట్టొచ్చు అన్నమాట. అంతేగాని మనం ధర్మాన్ని విడిచిపెట్టి వారి కోసం వీరి కోసం త్యాగం చేయడం కంటే కూడా ఇది చాలా ప్రధానమైంది. కాబట్టి ఇక్కడ శ్రీకృష్ణ భగవాను ముఖ్యంగా ధర్మం అంటే ఏమిటి? ధర్మం అంటే భగవానుడికి ప్రీతిపాత్రం చేసేది. మనం మన యొక్క ఆచరణ ద్వారా భగవంతుడికి ఏదైతే ఆనందాన్ని ఇస్తుందో అది ధర్మం, అది ఏదైనా కావచ్చు. కనుక ప్రాణభీతితో నీవు యుద్ధరంగం నుండి పారిపోట పారిపోకుండా యుద్ధమును మరణించుటయే ఉత్తమం. అది నా స్నేహమును దుర్వినియోగపరచుట నుండి, సంఘములో గౌరవమును కోల్పోయి అపకీర్తిని పొందుట నుండి నిన్ను కాపాడును. అంటే శ్రీకృష్ణ భగవానుతో స్నేహం ఉంది ఆయనకి. స్నేహం అంటే నిజానికైతే భగవంతుని యొక్క భక్తి. భక్తుడు ఎప్పుడూ కూడా ధర్మ నిర్వహణ ఏం చేయడు, నెగ్లెక్ట్ చేయడు. అంటే మనకి రెండు ధర్మాలు చెప్పుకుంటాం. మనం ఎక్కువగా ఆచరించేటువంటి ధర్మం శారీరక ధర్మం ఏదైతే ఉందో దాన్ని మనం మ్యాక్సిమం ప్రయత్నపూర్వకంగా ఏం చేస్తూ ఉంటాం, దాన్ని ఆచరిస్తూ ఉంటాం. కానీ రెండవ ధర్మం ఏంటంటే ఆత్మధర్మాన్ని మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. ఆత్మధర్మం ప్రధానమైనది అంతే కదండి. ఏదైనా సరే తాత్కాలిక విషయాలకి ఇచ్చేటువంటి విలువ గొప్పదా, శాశ్వతమైన విషయాలకి ఇచ్చేటువంటి గొప్ప విలువ గొప్పదా? శాశ్వతమైన దానికి ఇచ్చేదే విలువ గొప్పదనమాట. కానీ మనం తాత్కాలికమైన వాటికి ఎక్కువగా ప్రాముఖ్యాన్ని ఇస్తూ ఉంటాం. శాశ్వతమైన ప్రాముఖ్యం ఏంటంటే ఆత్మపరంగా భగవదారాధన, భగవత్ శరణాగతి, భగవానుడికి ప్రీతికరమైన కర్మలు ఏవైతే ఉన్నాయో అవి శాశ్వతమైనటువంటి ధర్మాచరణకు సంబంధించినవి. అలాగే కృష్ణుడు నా యొక్క స్నేహం అంటే నా యొక్క భక్తిలో నువ్వు దుర్వినియోగం చేయడం ఏమిటి అంటే నువ్వు యుద్ధాన్ని విడిచిపెట్టడం ఏదైతే ఉందో అది దుర్వినియోగం చేయడం అవుతుంది అనమాట. నువ్వు చేయవలసిన పనిని నువ్వు విడిచిపెట్టేసి పారిపోతే సంఘంలో అమర్యాద, అగౌరవం కూడా ఏర్పడుతూ ఉంటాయి. అపకీర్తి కంటే కూడా చనిపోవడం చాలా మంచిదని చెప్పి ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశం చేస్తున్నాడు అనమాట. కాబట్టి ఇక్కడ కీర్తిమంతులు అయ్యేటువంటి విధానం అనేకంగా ఉంది. మనం శాస్త్రాలు మనం పూర్వ చరిత్రలు చూసినట్టయితే కీర్తి అన్నింటిలో శాశ్వతమైన కీర్తినిచ్చేది ఏది అంటే భగవంతునితో ఉండేటువంటి సంబంధం ఏదైతే ఉందో శాశ్వత కీర్తి. అదే ప్రహ్లాదుడు, నారదుడు, ఉద్ధవుడు, అర్జునుడు ఇటువంటి వాళ్ళ గురించి ఎప్పటికీ మనం చెప్పుకుంటున్నామంటే వారు శాశ్వతమైన కీర్తిని కలిగి ఉన్నారు కాబట్టి. మరి ధనాన్ని సంపాదించి రాజ్యాన్ని సంపాదించిన వాళ్ళ యొక్క కీర్తి చాలా తక్కువ సమయంలోనే అవి సమసిపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి మనం శాశ్వతమైన ధర్మాచరణ చేసిన వాడు మాత్రమే శాశ్వతంగా నిలిచి ఉంటాడు. హరే కృష్ణ.
హరే కృష్ణ.